క్రీస్తు కొరకు ఆత్మలను సంపాదించుట. దేవుని ప్రేమను ప్రతిబింబించే జీవితాన్ని కలిగి జీవించాలి. అధికారపూర్వకంగా సువార్తను ప్రకటించాలి. ఒకరికొకరి మధ్యన వారధులను నిర్మించాలి. అనగా సువార్త ప్రకటనతో ఈ యొక్క వారధులు నిర్మించబడతాయి. ఆత్మల భారంతో ప్రార్థించాలి. స్థిరత్వం కలిగి క్రైస్తవ జీవితాన్ని జీవించాలి. విశ్వాసాన్ని ప్రకటించడానికి, పంచుకోవడానికి అవకాశం కల్పించాలి. నీ సాక్ష్యాన్ని పంచుకునడం ద్వారా క్రీస్తు స్వభావాన్ని మాదిరిగా తీసుకోవాలి. సువార్తకు ఇతరులను ఆకర్షించాలి. మత్తయి సువార్త నాలుగు పంతొమ్మిది. ఆయన నా వెంబడి రండి, నేను మిమ్మను మనుషులను పట్టు జాలరులుగా చేతునని వారితో చెప్పెను.